సుసంపన్నం శంకరాచార్య సాంప సాంప్రదాయం. కేరళకు చెందిన సాధు ఆనందవనం ప్రస్తుతం జరుగుతున్న కుంభమేళాలో జునా అఖాడా మహామండలేశ్వరుగా జనవరి ఇరవై ఏడున పదోన్నతి పొందారు. ఈయనే అంతకుముందు communist S student federation of ఇండియాలో పెద్ద నాయకుడు, కమ్యూనిస్టు భావజాలం పూర్తిగా మనసంతా నిండిపోయినటువంటి వాడు. ఎప్పుడో ఒకసారి ప్రయాగ మహారాజు ఇట్లాగే కుంభమేళాకి వెళ్ళాడు. తర్వాత అక్కడ వీటిని పరిశీలించిన తర్వాత నెమ్మదిగా తనలోనే మార్పు వచ్చి తాను ఒక సాధువుగా మారాడనమాట. అయితే ఇలా సాధువులుగా మారినటువంటి ఇలా కమ్యూనిస్టు పార్టీలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళని చాలామందిని ప్రాణాలకి అపాయం కూడా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఊరుకోరు. అలాగే నక్సలైట్ నుంచి బయటకు వచ్చిన వాడిని వాడెక్కడ రహస్యాలు చెప్తారని వాడిని బతకనివ్వరు. అందుకనే అంటే ఒకసారి ఊబిలో దూకితే దిగితే ఆ ఊబి నుంచి బయటికి రావటం ఎంత కష్టమో, అలా కమ్యూనిస్ట్ పార్టీలోని సభ్యత్వం నుంచి బయటికి రావటము అంత కష్టం. ఒకవేళ వచ్చినా వాడి ప్రాణాలు ఉంటాయో ఊడతాయో తెలియదు. అలాగే నక్సలైట్లు ఇలాంటి అందరూ అంటే హింసాత్మకమైన సంఘటనలలో ఉన్న వారు ఎవరైనా అంతే. అలాగే నేను సంఘం సభ్యుడిని, ఆర్ఎస్ఎస్ సభ్యుడిని, ఎప్పుడూ స ఆ కార్యక్రమాలకు వెళుతుంటాను, వస్తుంటాను. సంసారం బాధ సంసార చింతనలోనే ఉంటాం. మనం గృహస్థులుగానే ఉంటూ స సంఘ పని చేస్తాం. అలాగే ఒకవేళ ప్రచారకుగా ఉండి పెళ్లి చేసుకోకుండా సంఘంలోనే ఉండి కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ ధ్యాస పెడితే సంసార గృహస్థాశ్రమం మీద గృహస్థాశ్రమానికి వచ్చినా కూడా ఏమీ అనరు, ఆశీర్వదించి పంపుతారు అందులో నాయకులు. ఎందుకంటే గృహస్థుగా ఉండి అక్కడ మన సంఘం యొక్క భావజాలాన్ని వృద్ధి చేస్తాడు. అట్లాగే ఇక్కడ చక్రవర్తి గారని ఉన్నాడు ఒక ఆయన, ఆయన ప్రచారకగా చేశాడు. కొన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా హాయిగా బ్రహ్మచారిగా ఉండి సంఘం కోసం చాలా పాటుపడ్డాడు. తర్వాత ఆయనకి ఏదో పెళ్లి చేసుకోవాలని గృహస్థాశ్రమానికి వెళ్ళాలని వచ్చాడు. అలా గృహస్థాశ్రమంలో ఉంటే వాళ్ళు ఈ చుట్టుపక్కల అందరికీ సంఘ యొక్క భావజాలాన్ని అంటిస్తున్నాడు. అంటే సంఘ భావజాలాన్ని అందరికీ అందజేస్తున్నాడు. కాబట్టి అలా ఎందుకంటే ఇక్కడ హింసాత్మకమైన సంఘటనలు ఏమి ఉండవు సంఘంలో, మనతో జయించరు, వాళ్ళు చేయరు. అంతా నిర్మాణమే కానీ వ్యక్తి నిర్మాణం కానీ నాశనం, సంఘం ఇంకొక వ్యవస్థను నాశనం చేసే సంకల్పం ఉండదు. అందుకనే గురూజీ గారిని ఓసారి అరెస్ట్ చేస్తే గాంధీ గారి హత్య సమయంలో ఆయన అప్పుడు ఈ సంఘానికి ప్రధాన అధ్యక్షుడు, అంటే సర్సంఘచాలక్ అంటారు. అందుకని సంఘమే చేసింది ఈ హత్యని, సంఘమే చేయించిందని చెప్పి ఆయన అరెస్ట్ చేశారు. అప్పుడు ఈ కార్యకర్తలందరూ హింసాత్మకమైన ఆలోచన చేశారు. అప్పుడు ఆయన ఒకటే అన్నాడు, నాలుక అలాగే పళ్ళు ముప్పై రెండు ఎక్కడుంటాయి? మన నోట్లో ఉంటాయి. ఒక్కోసారి నాలుకని పళ్ళ కింద పడుతుంది. అయితే పళ్ళు ఏమన్నా ఊడగొట్టుకుంటున్నామా మనం? అయ్యో, ఎప్పుడూ ఊడగొట్టుకోలేదే. ఎందుకంటే రెండు మన శరీరంలో భాగాలే కాబట్టి ఎప్పుడూ ఊడగొట్టుకోమే. అలాగే ఇవాళ నన్ను అరెస్ట్ చేసి ఉండొచ్చు, రేపు వాళ్ళు తెలుసుకుని నన్ను వదిలేస్తారు. ఇప్పుడు మీ మనం ఏదైనా ధ్వంసం చేస్తే, హింస చేస్తే దీనికి ప్రత్యామ్నాయం ఉండదు కదా, ఆ నష్టాన్ని పూరించలేం కదా. కాబట్టి పొరపాటును కూడా చేయకండి అని చెప్పాడు ఆయన. అందుకనే సంఘంలో ఎప్పుడు కూడా ఎంత మూడు సార్లు నిషేధించిన సంఘాన్ని, సంఘంలో వ్యక్తులు దాన్ని చట్టపరంగా పోరాడి వాటి తొలగించుకోగలిగారే కానీ ఎప్పుడు హర్తాలు చేయటం కానీ, ప్రైవేట్ ఆస్తులను కానీ, పబ్లిక్ ఆస్తులను కానీ నాశనం చేయటం జరగల. వందేళ్ల చరిత్ర ఇప్పుడు ఇరవై ఐదు ఉగాదికి రేపు వందేళ్ల చరిత్ర పూర్తవుతుంది సంఘానికి. అందుకని ఈ వందేళ్లలో ఎప్పుడు కూడా, ఎందుకంటే ఇదంతా మనదే, మనది నాశనం చేసుకుంటే మళ్ళీ నిర్మించుకోవడం ఎవరు చేయాలి? మనమే చేస్తాం కదా. కాబట్టి అది అజ్ఞానంతో కూడుకున్న పని అని సంఘ కార్యకర్తలు ఎవరూ కూడా అలాంటి పనులు ఎప్పుడూ చేయరు. ఈయన ఎస్ఎఫ్ఐ నుంచి వచ్చాడు కదా, అందుకని వాళ్ళు ఊరుకోరు సాధారణంగా. అయ్యా దీని అదృష్టం బాగుంది, నాగా సాధువుగా మారినా ఈయనకి ఏ ఒత్తిడి రాలేదు, అదే అదృష్టం ఆయనకి. అలా ఈ ఆనందవనం ప్రస్తుతం జరుగుతున్న కుంభమేళాలో జునా అఖాడా మహామండలేశ్వరుగా పదోన్నతి వచ్చిందనమాట ఆయనకి జనవరి ఇరవై ఏడున. అంతకుముందు కూడా ముఖ్య పాత్ర ఉంది, ఇప్పుడు ఇంకా ముఖ్య పాత్ర, అంతకన్నా ముఖ్య పాత్రలో వచ్చాడు. తద్వారా ఆయన భక్తుల ఆధ్యాత్మిక యాత్రను ప్రభావితం చేస్తారు. అది ఆది శంకరాచార్యునికి జునా అఖాడాకు ఓ అవినాభావ సంబంధం ఉంది. ఈ జునా అఖాడా ఆది శంకరాచార్యులు కేరళ వాడు, జునా అఖాడా ఎక్కడో హిమాలయాల్లో ఉంది. అయినా ఇద్దరికి సంబంధం ఉంది. ఎలా అంటే జగద్గురువు సన్యాస క్రమాలను పది క్రమాలుగా నెలకొల్పడంతో పాటు దేశం నలుదిక్కుల నాలుగు మఠాలను ఏర్పాటు చేశాడు. అంటే పది క్రమాలుగా అంటే పది రకాల సన్యాసులు ఉన్నారు మనకి. దానికి ఒక శ్లోకం ఉంది, తీర్థాశ్రమ వనారణ్య గిరిసాగర పర్వత సరస్వతి పురీ చైవ భారతీచ దశాక్రమాత్ అని. అంటే తీర్థ, కొంతమంది సన్యాసులు తీర్థాలనే ఆశ్ర ఆశ్రయించి అక్కడ వాళ్ళు ఆశ్రమాలు నెలకొల్పున్నారు. ఆశ్రమాలు అలా తీర్థాల దగ్గర ఉండి కొంతమంది, ఆశ్రమాలు నెలకొల్పని కొంతమంది, తీర్థ ఆశ్రమ వనాలలో ఉండి కొంతమంది, అరణ్య వన వన అరణ్య వనారణ్య గిరి పర్వత అరణ్యాల్లో ఉండి కొంత, వనాలంటే ప్రత్యేకంగా చేసుకునే బృందావన్ గార్డెన్స్ ఇలాంటి వనాలు వాళ్ళంతటికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న వనాలు. అరణ్యాలంటే ఏమీ చేయకుండా అక్కడ ఏదైతే చెట్లు ఉన్నాయో అక్కడే ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు సొంత కొంతమంది సాధువులు. అందుకని తీర్థ ఆశ్రమ వన అరణ్య గిరి, గిరులు అంటే చిన్న చిన్న గుట్టలు, గిరి సాగర, సాగరాలంటే నది, సముద్ర తీరాల్లో, అలాగే గిరిసాగర పర్వత, పర్వతాల మీద కొంతమంది హిమాలయ పర్వతాలలో బోళ్ళు ఉన్నాయి కదా ఆశ్రమాలు. కాబట్టి తీర్థాశ్రమ వనారణ్య గిరిసాగర పర్వత. సరస్వతి పురీ చైవ, సరస్వతి అంటే విద్య, అంటే విద్యావంతులతో కూడి కొంతమంది సాధువులు ఉన్నారు. పురీ చైవ అంటే పురి అంటే పట్టణం, అట్లా పురాల్లో కొంతమంది ఆశ్రమాలను ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు మన జిఆర్ స్వామి గారు, దత్తాత్రేయ స్వామి గారు, ఇలా పరిపూర్ణానంద స్వామి గారు, వీళ్ళందరూ ఎవరు మనతో పాటు పురాల్లో ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని మనలో భక్తి భావన పెంపొందిస్తున్నారు కదా. పురీ చైవ భారతీ చ దశాక్రమ, కొంతమంది చైవ తిరుగుతూ యావత్ భారతదేశం పర్యటిస్తూ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఏం ప్రచారం చేస్తున్నారు అంటే త్యాగే నైకే అమృతత్వ మానసు, త్యాగము వలనే మనము అమృతత్వాన్ని అంటే ఆనందాన్ని పొందగలము అని, స్వార్థం వలన పొందలేము అని. జ్ఞాన త్యాగ వైరాగ్యాలే హిందూ ధర్మానికి మూల స్తంభాలు. జ్ఞానము, వైరాగ్యము, అది అదే త్యాగము. త్యాగం అంటే మనకు మనకున్న దాంట్లోది ఇతరులకు ఇవ్వటం, మనది మన సొంతానికి అనుకున్నది త్యాగం చేయటం, ఎక్కడో వచ్చిందాన్ని పంప చేయడం కాదు, మనది మనం కష్టపడిన దాంట్లో నుంచి ఇవ్వటమే త్యాగము. జ్ఞానము, జ్ఞానం అంటే మనకు తెలుసు కదా, ఈ దేహము నేను కాదు, ఈ దేహాన్ని నడిపించే చైతన్యమే నేను. వైరాగ్యము, వైరాగ్యం సుఖాల పట్ల ఏమిటి ఇవన్నీ అన్నాళ్ళు. నాలుగు జిలేబీలు తింటే ఐదో జిలేబీ తినలేమే, ఇష్టమైంది అయిష్టమవుతుంది, అదే అప్పుడే వైరాగ్యం అంటే అట్లా సుఖాల పట్ల వైరాగ్యం వచ్చేస్తుంది. ఇలా పది రకాల ఆశ్రమాలు, తీర్థ ఆశ్రమ వన గిరి పర్వత గిరి సాగర పర్వత సరస్వతి పురీ చైవ భారతీ చ దశాక్రమతని పది రకాల మంది సాధువులు ఈ యావత్ భారతదేశంలో పర్యటిస్తూ కొంతమంది స్థిర నివాసాలు ఏర్పరచుకుని, ఆ స్థిర నివాసాలు కూడా ఎక్కడెక్కడ ఏర్పరచుకున్నారో ఇప్పుడు చెప్పుకునేను. వీళ్ళందరూ కూడా ఈ ధర్మ హిందూ ధర్మానికి కట్టుబడి హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు అన్నమాట రకరకాల పద్ధతుల్లో. అది అవే ఇక్కడ చెప్పారు. సన్యాస క్రమాలను పది క్రమాలుగా నెలకొల్పడంతో పాటు దేశం నలుదిక్కులా నాలుగు మఠాలను ఏర్పాటు చేశారు ఆది శంకరాచార్యులు వారు. అవి దక్షిణాదిన కర్ణాటకలో శృంగేరి పీఠం, తూర్పున ఒడిశాలో పూరి గోవర్ధన పీఠం, అలాగే పశ్చిమాన గుజరాత్లో ద్వారకా పీఠం, తర్వాత ఉత్తరాన ఉత్తరాఖండ్లో జ్యోతిర్మఠం. ఈ నాలుగు ఆశ్రమాలు ఏర్పాటు చేశారు. నలుగురు ఆది శంకరాచార్యులు ఆ మఠాలకు అధిపతులుగా ఉంటారు. ఒక్కొక్క చోట ఒక శంకరాచార్య మఠ పే పీఠాధిపతిగా ఉంటారు. ఆది శంకరాచార్యులు నాలుగు మఠాధిపతుల నుంచి తనను వేరుగా చూడాల్సిందిగా పిలుపునిచ్చారు. ఆయన స్థాపించారు కదా, అందుకని తను వేరుగా చూడాలి అని.
ఈ పది సన్యాస క్రమాలను చెందిన సన్యాసులను భారతి, సరస్వతి, సాగరం, తీర్థ, ఇందాక శ్లోక శ్లోకం రూపంలో చెప్పుకున్నాం. ఇప్పుడు ఈయన ఆ వరుస క్రమంలో కాకుండా వేరే క్రమంలో ఇక్కడ చెప్తున్నారు. మొట్టమొదటి భారతి అంటే విద్యావంతులతోటి, రెండోది సరస్వతి, అది కూడా సాగరం అంటే స ఇది బహుశా పురి పురాల్లో ఉండే సాధువులు. సాగరం అంటే అక్కడ నది సముద్ర తీరాల్లో, తీర్థాలు అంటే కాశీ, ఇది గంగా ప్రయ ఇట్లాంటి చోట్ల, పురి అంటే పురాల్లో, ఆశ్రమం ఆశ్రమాలు నిర్మించిన వనాల్లో, గిరి పర్వతం గిరుల్లో కొండ గుట్టల్లో పర్వతాల్లో అరణ్య వన అని పిలుస్తారు. ఈ సన్యాస క్రమం ఇలా ఉంది అని చెప్పారు ఈయన. కనుక దీనిని దశనామి క్రమం అని పిలుస్తారు, దశనామాలతో కూడినటువంటి క్రమం అని. ఈ అఖాడా అనే వ్యవస్థ వేర్వేరు సాంప్రదాయాలు వ్యవస్థలకు లోబడి ఉన్న సన్యాసులను ఏకం చేసేందుకు ఉద్దేశించింది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఇన్ని సాంప్రదాయాలు ఉన్నాయని, ఇంతమంది ఇన్ని రకాలుగా చేస్తున్నారని, వాళ్ళందరినీ ఏకం చేయడం కోసం ఉన్న అఖాడాలు. మహామండలేశ్వరులు ధర్మం ప్రాతిపదికగా అఖాడాలకు నేతృత్వం వహిస్తారు. అఖాడా అంటే మల్ల యుద్ధం చేయడానికి, సాధన చేయడానికి ఉద్దేశించిన ఓ స్థలం. ఇంకా విడమరిచి చెప్పాలంటే అఖాడాను గోదా లేదా బరి అని కూడా అంటారు. అఖాడాలు ఎప్పుడూ కూడా జప తప సాధనాలకు తోడుగా ధర్మ పరిరక్షణ కోసం పోరాటం చేయటానికి సిద్ధంగా ఉంటాయి. అందుకనే ఈ నాగా సాధువులే ఒకసారి చాలామంది ముస్లిం సేనని హతమార్చారని విన్నాం అప్పుడప్పుడు. అలా ఇలా పదమూడు అఖాడాలు ఉన్నాయి గుర్తింపు పొందినవి. మొదట్లో రాసుకొచ్చిన దశనామి సన్యాస క్రమాలను లో ఏడు శైవ అఖాడాలుగా ఏర్పాటు చేశారు. అవి జునా అంటే భైరవ్, నిరంజని, అటల్, ఆవాహన్, ఆనంద్, అగ్ని, మహానిర్వాణి అని వాటి పేర్లు అనమాట, అఖాడాల పేర్లు. అందులో జునా అఖాడా మనకి నిన్న మొన్న కూడా చదువుకున్నాడు, అది గుర్తుంటుంది సాధారణంగా. ఆ జునా అఖాడానే భైరవ అఖాడా అని కూడా అంటారు. ఇక ఈ జునా అఖాడా అతి పెద్దది, అత్యంత పురాతనమైంది. జునా అఖాడా కుంభమేళాలో ఓ కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈ అఖాడా ప్రధాన కార్యాలయం వారణాసిలో ఉంది. స్వామి కాశికానందగిరి మహారాజు ఈ అఖాడాకి మహామండలేశ్వరుగా ఉన్నారు.
నిర్మోహిని, శ్రీ నిర్మోహిని అనే అఖాడా విష్ణు భక్తులకు చెందింది. ఇప్పుడు ఇంత ఇంత జునా అఖాడేమో శైవం, ఈ నిర్మోహినినేమో విష్ణు భక్తులకు చెందింది. ఇక తర్వాత గురునానక్ కుమారుడు శ్రీ చంద్ బోధలను మూడు అఖాడాలు తీసుకుంటాయి, ఆచరిస్తాయి అన్నమాట. గురునానక్ కుమారుడు శ్రీచంద్ బోధనల్ని. అవి ఏమంటే అఖాడాలు శ్రీ పంచాయతీ బడా ఉదాసీన్ అఖాడా ఒకటి, శ్రీ పంచాయతీ నయా ఉదాసీన్ అఖాడాకి రెండోది, శ్రీ నిర్మల్ పంచాయతీ అఖాడా మూడోది. ఈ మూడు అఖాడాలు గురునానక్ కుమారుడు శ్రీచంద్ బోధనలను ఆచరిస్తూ ఉంటాయి అని సుసంపన్న శంకరాచార్య సాంప్రదాయం గురించి అందులో ఉన్నటువంటి సన్యాస క్రమాలు పదిని తెలియజెపుతూ జునా అఖాడా ముఖ్యమైనటువంటి బాధ్యత తీసుకుంది, అదే ప్రథమమైనటువంటిది అని. ఆ తర్వాత వీరు ప్రచారమే కాకుండా దే సంరక్షణకు సంసిద్ధమై ఉంటారు, హిందూ ధర్మ సంరక్షణకు సన్నద్ధుల సాయుధ సన్నద్ధులై కూడా ఉంటారు అని మనకి అర్థమవుతుంది సుసంపన్న శంకర శంకరాచార్య సాంప్రదాయం అని. అందుకని దీనికి పేరు పెట్టారు. అలాగే ఇప్పుడు దాకా ఇన్ని రకాలుగా ఒత్తిడులు ఒక పది వెయ్యి సంవత్సరాల పైనుంచి మన దేశం మీద సుమారుగా పదిహేను వందల సంవత్సరాల నుంచి ఈ దేశం మీద దాడులు జరుగుతున్నా ఇది చిరంజీవిగా నిలిచి ఉండటానికి వాళ్ళ యొక్క తపశ్శక్తి, వాళ్ళ యొక్క భౌతిక శక్తి రెండు కూడా పనిచేస్తున్నాయి అన్నమాట మన సంప్రదాయం ఇలా నిలబడటానికి. స్వస్తి.